అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ రంజాన్ శుభాకాంక్షలు అండి అడ్వాన్స్గా. ఈరోజు మనం వచ్చేసరికి మళ్ళీ కాటన్ శారీస్ వీడియో చేస్తున్నాం మేడం గారు.
ఓకే,
ఎందుకంటే ఎండలు బాగా స్టా స్టార్ట్ అయిపోయినాయి.
అవును,
అందరూ మలై కాటన్ మామూలు కాటన్ పెట్టండి అని అడుగుతున్నారు మేడం కస్టమర్లు అందరూ.
ఓకే
దానికోసం మళ్ళీ ఈరోజు కూడా మనం కాటన్ శారీస్ వీడియో పెడుతున్నాం మేడం గారు.
ఓకే
మన షాప్ అడ్రస్ వచ్చి కూడా చెప్తానండి ఒకసారి క్లారిటీగా. మన షాప్ వచ్చేసి సిటీ మార్కెట్ అండి. సిటీ మార్కెట్ వచ్చేసరికల్లా గుంటూరులో ఉంటుందండి city market. City market shop number తొంభై తొమ్మిది అండి. షాప్ పేరు వచ్చి గాయత్రి హ్యాండ్లూమ్స్ అండి.
ఓకే ఓకే.
ఓకేనా మేడం?
చాలా మంది హైదరాబాద్ అని అడుగుతున్నారండి. సో క్లారిటీగా ఈరోజు వీడియోలో కాదు, ప్రతి వీడియోలోనూ చెప్తూనే ఉన్నాం మనము. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది, షాప్ నెంబర్ తొంభై తొమ్మిది వస్తుంది.
తొంభై తొమ్మిది అండి.
సో ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి ఫస్ట్ ఏ కలెక్షన్ సార్?
ఫస్ట్ వచ్చి కంచి కాటన్ మీద ప్రింట్ మేడం.
కంచి కాటన్ మీద ప్రింటెడ్.
కంచి కాటన్ మీద ప్రింట్ అండి.
ఓకే, one twenty cotton.
వచ్చేసరికి one twenty count cotton madam గారు ఇది. Last time మనం కంచి కాటన్ బుటీస్ చూపించాం మేడం, థ్రెడ్ బుటీస్.
Okay, ఇప్పుడు బార్డర్ కూడా ప్రింటా సార్?
ఇది వచ్చి ప్రింట్ అండి. ప్రింటే మేడం, టోటల్గా ప్రింటే
బార్డర్ కూడా ప్రింటే. ఓకే, కంప్లీట్ అంత ప్రింట్ అండి. ఎక్కడ కూడా మనకు థ్రెడ్ వీవింగ్ అలా ఏం కాదు, ప్రింట్ వస్తుంది అనమాట.
ఏముండదు. అవును, వన్ ట్వంటీ కౌంట్ వస్తుందండి.
ఓకే, వన్ ట్వంటీ కౌంట్ వస్తుంది.
శారీ మొత్తం ఇట్లా వస్తుందండి కంప్లీట్గా.
ఆహా, సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా కంప్లీట్ అంతా కూడా బుటీస్ టైప్లో మనకు ప్రింట్ వస్తుందండి. సో పళ్ళు పాటు ఒకసారి చూద్దాం మనము. పళ్ళు పాటు ఈ విధంగా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది.
ఇది పల్లో పార్ట్ మేడం.
అండ్ బ్లౌజ్ ఎలా సార్?
బ్లౌజ్ ఇది మేడం గారు, plain Blouse madam.
Plain blouse. Okay, ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసరికల్లా మనకి సిక్స్ ట్వంటీ ఫైవ్ పడుతుంది madam.
Six hundred and twenty five rupees.
Six hundred twenty five rupees పడుతుందండి.
Okay, so border part అయితే రెండు వైపులా కూడా ఈ విధంగా స్మాల్ బార్డర్ పార్ట్ వస్తుందండి. కంప్లీట్ అంతా కూడా ప్రింట్ వస్తుందండి.
ఇది పల్లో అండి.
పళ్ళు పార్ట్ ఇలా గ్రాండ్ పళ్ళు part and all over sari అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా మీరు చూసినట్టయితే మంచి హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుందండి. అండ్ వీటిలో వచ్చేసరికి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా నేను మీకు వన్ బై వన్ కలర్స్ అనేది చూపిస్తాను. అండ్ మీకు నచ్చినటువంటి కలర్ని చక్కగా మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉంటుందండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, కనకాంబరం షేడ్.
నెక్స్ట్ అవును మేడం, కనకాంబరం షేడ్ శారీ ఇట్లా టెంపుల్ డిజైన్ అండి.
ఓకే ఓకే,
బార్డర్ స్టైల్, బార్డర్ కూడా డిజైన్ వస్తుంది మేడం గారు.
nice.
Sari అంతా ఇట్లా ఉంటుందండి.
Okay okay, super nice colour combination అండి.
పల్లో వచ్చింది మేడం.
పళ్ళు పాట్ గ్రాండ్ పళ్ళు పాట్ సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చూద్దాం.
మళ్ళీ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసరికల్లా సి సిమెంట్ కలర్ అండి ఇది.
ఓకే,
శారీ అంత బుట్టి వస్తుందండి. కలర్ కాంబినేషన్ ఇట్లా ఉంటుంది మేడం.
నైస్.
పళ్ళు వచ్చేసరికల్లా మనకు ప్రింట్ బ్లౌజ్ అండి, రిచ్ పళ్ళు వస్తాయి ఇట్లాగా.
ఓకే, ప్రతి దానికి కూడా పళ్ళు పాట అనేది గ్రాండ్ పళ్ళు పాట అయితే వచ్చిందండి. అండ్ వీరి దగ్గర ప్రీవియస్గా కూడా మనం బోలెడని వీడియోస్ అయితే షేర్ చేస్తామండి. కంప్లీట్ అంతా కూడా హ్యాండ్లూమ్ శారీస్ మాత్రమే, కాటన్ అయినా అండ్ చేనేతలు నేసినటువంటి చీరలు ఏవైతే ఉంటాయో ఆ కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంటాయండి. And next beautiful sari biscuit colour అండి, విత్ సపోటా కలర్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అనేది వస్తుందండి.
biscuit colour అండి.
ఏ శారీ అయినా అదే కాస్ట్ కదండి?
ఏ శారీ అదే కాస్ట్ అండి.
ఓకే, ఏ శారీ అయినా కూడా మనకు అదే కాస్ట్ ఉంటుంది, six hundred and twenty five rupees ఉంటుంది.
మనకి సిక్స్ ట్వంటీ ఫైవ్ పడుతుందండి. అవును madam, one twenty count వస్తుంది.
And next okay, next beautiful colour, nice.
శారీ అంతా బుట్టి వస్తుంది. blouse with blouse అండి. బ్లౌజ్ Plain వస్తుందండి.
ఓకే, నైస్.
చీర అంతా ఇట్లా ఉంటుంది మేడం కంప్లీట్గా. ఇది కూడా మేడం
ఓకే, పళ్ళు పాటు ఈ విధంగా గ్రాండ్ పళ్ళు పాటు.
Next sapota colour madam. Next వచ్చి సపోటా కలర్ వస్తుందండి. సపోటా కలరు శారీ అంతా ఇట్లా ఓవరాల్గా ఇట్లా బుటీ వస్తుందండి, ప్రింట్ బుటీ.
ఓకే. ఆహా, నైస్.
నెక్స్ట్ వచ్చేసరికల్లా మనకి గంధం షేడ్ అండి, డార్క్ అండి, అంటే లైట్గా ఎల్లో షేడ్ లాగా ఉంది ఇది. ఇది టెంపుల్ డిజైన్ వస్తుంది మేడం.
ఓకే.
శారీ మొత్తం ఇట్లా శారీ అంతా ఇట్లా ఉంటుంది.
ఆహా,
నెక్స్ట్ వచ్చేసరికల్లా green madam, light green,
light green colour combination.
light green shade వస్తుందండి. లైట్ గ్రీన్కి శారీ మొత్తం ఇట్లా ఉంటుందండి ప్రింట్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికల్లా ఇది సంపంగ,
అవును, డార్క్ సంపంగి కలర్ అండి.
సంపంగ శారీ మొత్తం ఇట్లా ఉంటుంది madam.
Okay, nice.
Cement colour అండి,
ఓకే.
సిమెంట్ కలర్ వస్తుందండి. ఇట్లా బార్డర్ స్టైల్ శారీ మొత్తం ఇట్లా ఉంటుందండి. పళ్ళు వచ్చేసరికల్లా మనకి ఇట్లా ఉంటుంది మేడం.
ప్రతి సారీకి కూడా పళ్ళు పాట హైలైట్ అండి. చాలా గ్రాండ్గా ఉన్నటువంటి పళ్ళు పాట అనేది వచ్చింది. నైస్.
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
అవును మేడం.
ఓకే
నెక్స్ట్ వచ్చి green madam, light green shade వస్తుందండి.
ఓకే,
శారీ మొత్తం ఇట్లా ఉంటుంది madam.
nice.
Last colour madam గారు
ఓకే, సో ఈ కలెక్షన్లో మనకు లాస్ట్ కలర్ అండి. వీటిలన్నిటిలో కూడా మనకు మంచి రేర్ కలర్స్, పేస్టల్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో నచ్చిన శారీ మీద చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. Six hundred and twenty five rupees మాత్రమే ఉంటుందండి. ఈ
హ్యాండ్లూమ్ కా క్లాత్ అండి. హ్యాండ్లూమ్ క్లాత్ మీద మనం ప్రింట్ వేసాం,
ఇవన్నీ కూడా నే సార్ ఇప్పుడు ఇది మనకు వన్ మీటర్ బ్లౌజు, ఐదున్నర మీటర్ శారీ ఉంటుంది కదా.
నిక్కచ్చి ఉంటుందండి.
ఓకే, సో ఇవన్నీ కూడా నేతనేసినవే కదండి.
హ్యాండ్లూమ్ శారీ మీద మనం ప్రింట్ వేసాం.
ప్రింట్ వేస్తారు. ఓకే, ప్లెయిన్ శారీ నేసి దాని మీద ప్రింట్ వేస్తారండి.
అవును మేడం, అవును మేడం.
ఓకే
ఇదిగోండి పల్లో, ఇది
ఓకే, పళ్ళు పాటు ఈ విధంగా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది.
శారీ మొత్తం ఇట్లా వస్తుంది కంప్లీట్గా.
నైస్ నైస్.
ఇది బ్లౌజ్ అండి.
ఓకే, సూపర్ అండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
ఒక నిమిషం.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి,
Next beautiful collection malai cotton madam.
Malai cotton. okay okay sir, ఇది కూడా మనకు వన్ ట్వంటీ కౌంట్ వస్తుందా సార్?
Malai cotton అండి, మలై కాటన్. ఇది కూడా వన్ ట్వంటీ కౌంట్ అండి. క్లాత్ కూడా మనకి మెత్తగా ఉంటుందండి.
ఓకే,
మలై అంటే అది మీకు తెలుగులో మీనింగ్ నెయ్యి, నెయ్యి అండి, మలై అంటారు.
ఆహా,
అట్లా నెయ్యిలాగా మెత్తగా ఉంటుందండి, వెన్న.
మెత్తగా ఉంటుంది. ఓకే
శారీ వచ్చేసరికి పల్లో పాటు మేడం ఇది
ఓకే, పళ్ళు పాటు ఇలా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. And all over sari design కూడా మీరు చూసినట్లయితే చాలా బాగుంది చూడండి.
sari మొత్తం.
లైక్ ఫిషెస్ అన్నమాట డిజైన్ అయితే మాత్రం.
అవును మేడం.
ఓకే, అండ్ బ్లౌజ్ వచ్చేసరికి లైట్ కలర్ కాంబినేషన్తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది మనకు కలంకారీ ప్యాటర్న్ విత్ ప్రింట్ అండి.
శారీ వచ్చి ఇట్లా కలంకారీ బ్లౌజ్ వస్తుందండి.
బ్లాక్ ప్రింట్ అనేది వస్తుంది దీనికి వచ్చేసరికి. ఎలా సార్ కాస్ట్ ఎట్లా ఇది?
ఇది వచ్చేసరికి మనకి five fifty madam, five fifty malai.
Five fifty rupees only. Okay okay, ఎలా కౌంట్ ఎట్లా సార్ ఇది?
One twenty count madam గారు, one twenty count వస్తుంది.
One twenty count వస్తుంది. ఓకే
దీంట్లో కలర్ కాంబినేషన్స్ వస్తాయండి. వన్ బై వన్ చూద్దాం మేడం.
ఓకే ఆహా. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అంతా కూడా మీకు వన్ బై వన్ చూపిస్తారు. నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ payment చేయాలి.
Next
సో ప్రతి శారీకి కూడా మీకు కలర్ కాంబినేషన్ మనకు కంప్లీట్లీ కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది ప్యారప్ ఉంటుందండి. సో మీకు ఏదైనా ఫర్దర్ డీటెయిల్స్ కావాలి అన్నా కూడా చక్కగా మీరు స్క్రీన్ షాట్ పంపించేయమన్నా, మీకు అంటే పిక్ ఏదైనా పంపించమన్నా పంపిస్తారు. లేదా మీరు ఏదైనా వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవాలన్నా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చండి.
four colour chart madam,
okay, ప్రతి డిజైన్లో ఫోర్ కలర్ చార్ట్ అనేది వస్తుంది.
four colour chart వస్తుంది.
ఓకే ఓకే, మీకు ప్రతిదీ కూడా వన్ బై వన్ చూపిస్తారండి.
ఫోర్ కలర్ చార్ట్ వరుసగా వన్ బై వన్ చూపిస్తాను మేడం.
సో వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్లీ అర్థమవుతుందండి కలెక్షన్ ఎలా ఉంది అనేది.
Next వచ్చేసరికల్లా madam four set colours, four set colours అండి.
And next beautiful floral design అండి. Okay,
flowers four set flowers వస్తాయి. ఇది పల్లో పార్ట్ మేడం.
పళ్ళు పార్ట్.
చీర అంతా ఓవరాల్గా ఎట్లా ఉంటుంది మేడం గారు.
ఓకే, ఆల్ ఓవర్ సారీ ఈ విధంగా వస్తుంది.
బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికల్లా మనకి
బ్లౌజ్ అంటే బార్డర్లో వచ్చిన డిజైన్.
బార్డర్ స్టైల్ ఎట్లా వస్తుంది అట్లా వస్తుంది మేడం.
ఆహా,
ఇదిగోండి మేడం.
ఓకే, నైస్.
ఓకేనా? శారీ మొత్తం మనకి ఓవరాల్గా ఇట్లా ఫ్లవర్స్ అండ్ డిజైన్ వస్తుంది.
ఆహాహా
యాష్ మీద మనకి పింక్ ఎల్లో, పింక్ లీవ్స్, పువ్వు వచ్చి ఎల్లో మేడం.
ఆహా, ఎల్లో కలర్తో. ఓకే,
నెక్స్ట్ దాంట్లో యాష్ మీద మీకు రత్నావళి అండి,
రత్నావళి కలర్.
రత్నావళి కలర్ వస్తుంది, కలర్ కాంబినేషన్.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికి యాష్ మీద రెడ్ మేడం,
యాష్ మీద red colour.
Red colour,
Nice. అంటే యాష్ కామన్ ఉంటుంది, ఫ్లవర్ Combination change అవుతుంది.
ash common. అవును మేడం, మలై క్వాలిటీ అండి, చాలా మెత్తగా ఉంటుందండి ఫీలు.
ఓకే ఓకే, అండ్ ఇది యాష్ మీద గ్రీన్ అండి.
సూపర్ అండి మేడం. మేడం మ్యాక్సిమం మీకు మలై కాటన్ ఈ ప్రజలు చాలా కష్టం మేడం మార్కెట్లో ఈ రోజున. ఫైవ్ ఫిఫ్టీ
అందులోనూ ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ అనేది చాలా రీజనబుల్ కాస్ట్ అని చెప్పొచ్చు, అండ్ ఛాలెంజింగ్ ప్రైస్ అని కూడా అనొచ్చండి.
five fifty range అండి.
And next beautiful design, white common అనుకుంటాను.
White common madam.
Okay, ikat pattern వస్తుంది.
అవును మేడం, శారీ మొత్తం ఇట్లా ఉంటుంది.
ఓకే, నైస్.
మలైలో ఇది ఒక ప్యాటర్న్ అండి, ఇట్లా వస్తుంది శారీ అంతా.
ఓకే,
ఇది పల్లో మేడం.
పళ్ళు పాటు గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసరికల్లా మనకి అది madam pink,
Blouse okay, border part pink colour combination blouse part అనేది వస్తుంది.
మనకి చెస్ గిల్లాగా వస్తాయండి.
Okay okay, nice. And వీటిలో కలర్స్
sari మొత్తం ఓవరాల్గా ఇట్లా ఇట్లా కలర్స్ ఉంటాయి మేడం. చూద్దాం మనం ఒకటి. అది వచ్చి బ్లూ మేడం. ఇది వచ్చేసరికల్లా
వైట్ కామన్ ఉంటుందండి.
స్నఫ్,
Blue and pink colour combination చూసారు కదా, ఇది blue and snuff colour combination వస్తుంది.
ముక్కు పొడిన కలర్ అండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి yellow and maroon colour combination అండి.
దీంట్లోనే ఎల్లో. అవును madam.
Yellow and maroon colour combination వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసరికి
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి Maroon colour, maroon and green, Rama green అండి.
వైట్ మీద maroon, Rama green
nice.
ఈ combination.
Okay
Next next design వచ్చి సేమ్ సేమ్ క్లాత్ సేమ్ ప్యాటర్న్లోనే నెక్స్ట్ డిజైన్ మారుతుందండి మలైలోనే.
ఓకే ఇది మనకు వైన్ కలర్ కాంబినేషన్ అండి. విత్ ఇక్కత్ ప్యాటర్న్ తో పాటు జింకల డిజైన్ వచ్చిందండి, వేవ్స్ డిజైన్ టైప్ లో మనకు.
అవును మేడం, ఇదిగోండి శారీ అంత ఇట్లా ఉంటుంది.
ఓకే, ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది.
ఇది పల్లో మేడం, పల్లో ఇది
బ్లౌజ్ పార్ట్, ఆహా, ఇది పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ చూద్దాం.
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది మేడం,
ఓకే, బోర్డర్ పార్ట్ లో డిజైన్ తో బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది అనమాట.
ఇట్లా ఉంటుంది మేడం బ్లౌజ్.
Okay, nice.
ఇదే మనకి జింకల్ డిజైన్లో కలర్స్ ఉన్నాయండి.
ఇది ఎలా అన్నారు cost sir?
Same cost madam, five fifty five fifty.
Five ఫిఫ్టీయే. Okay, ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీయే ఉంటుంది. సో వీటిలో ఉన్నటువంటి కలర్స్ మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు చూడండి. నచ్చిన శారీని చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి, టిక్ మార్క్ చేయండి. ఎందుకంటే ప్రతి డిజైన్లో కూడా మీకు మోస్ట్లీ ఫోర్ కలర్స్ మీకు అవైలబిలిటీ చూపిస్తున్నారు కాబట్టి నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయండి. ఆల్ ఓవర్ ఇండియా మాత్రమే కాదు, వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా మీకు అవైలబిలిటీ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం మనం.
నెక్స్ట్ వచ్చేసరికల్లా మనకి డిజైన్ మారుతుంది మేడం.
ఇది ఓకే, పోచంపల్లి డిజైన్ వచ్చిందండి. వైట్ ప్యాటర్న్ మీద చాలా బాగుంది చూడండి.
కత్తలోనే శారీ
మంచి mustard yellow and black colour combination వచ్చింది శారీ. నైస్, చాలా బాగుందండి.
పల్లో,
పళ్ళు పాటు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
Blouse.
Okay, border part colour combination లో బ్లౌజ్ వస్తుంది. ఓకే ఓకే వీటిలో కలర్స్ చూద్దాం.
దీంట్లో కలర్స్ మేడం, సేమ్ డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి, వరుసగా చూపిస్తాను చూడండి. సేమ్ డిజైన్లో పర్పుల్ కలర్ అండి, black with purple madam,
Okay,
black with blue అండి,
బ్లూ, వైట్ కామన్ ఉంటుంది, బ్లూ అండ్ ఇది గ్రీన్ అండి.
బ్లూ కామన్, గ్రీన్,
ఓకే,
ఇట్లా వస్తుంది madam colours.
Nice.
Next design madam, red, maroon red sari మొత్తం ఇట్లా మేడం,
Okay, మరొక beautiful design. ఓకే,
చీర అంతా ఇట్లా ఉంటుంది కంప్లీట్గా. ఇది వచ్చేసరికి పల్లో పార్ట్ అండి, పల్లో పార్ట్.
పళ్ళు పార్ట్ నైస్.
బ్లౌజ్ వచ్చేసరికల్లా మనకి ఇది బ్లౌజ్ మేడం,
ఆహాహా, వేవ్స్ డిజైన్తోనే వచ్చిందండి.
బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఇట్లా ఉంటుంది.
ఆహా,
దీంట్లో colours madam, black with purple madam, చాలా బాగుంది శారీ, సూపర్గా ఉంది శారీ. నెక్స్ట్ వచ్చేసరికి maroon with green madam.
Okay,
Next వచ్చేసరికల్లా వంకాయ, purple and green.
పర్పుల్ అండ్ గ్రీన్ అండి.
Next print, next colour ఇట్లా మేడం.
Okay, సూపర్. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
నెక్స్ట్ ఇంకో లాస్ట్
అండ్ ప్రైస్ కూడా మీకు ఏదైనా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఉండింది.
ఫైవ్ ఫిఫ్టీ
అండ్ అలాగే డిజైన్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ప్రతి డిజైన్లో కూడా ఫోర్ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి.
ఇంకోండి మేడం.
అండ్ మరొక డిజైన్ అండి.
శారీ అంత ఇట్లా ఉంటుంది మేడం, శారీ మొత్తం ఇట్లా మేడం.
ఓకే, ఆహా, నైస్.
ఇది వచ్చేసరికల్లా పల్లో పార్ట్ అండి, పళ్ళు పాటు మేడం ఇది. ఇది వచ్చి బ్లౌజ్ అండి.
ఓకే
దీంట్లో కలర్స్ ఉన్నాయి మేడం, కలర్స్ చూద్దాం. దీంట్లో కూడా four colours,
okay ఈ డిజైన్లో కూడా ఫోర్ కలర్స్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. కలర్స్ చూద్దాం one by one.
green,
Okay
purple,
okay
purple, maroon.
maroon and yellow colour combination.
అవును madam, maroon and yellow colour combination,
Okay, nice. Four colour combinations కూడా super colour Combinations ఉన్నాయండి.
four colours combinations.
సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం.
Okay madam, next వచ్చి మలైలోనే మేడం గారు, ఇంకొద్ది హెవీ క్వాలిటీ అండి.
ఓకే, ఆహా,
ఇందా చూపించిన క్వాలిటీ హెవీ అండి. శారీ మొత్తం ఇట్లా వస్తుంది మేడం కంప్లీట్గా.
ఓకే, మంచి బాతిక్ డిజైన్ లాగా ఫ్లవర్ డిజైన్ అండి.
అవును మేడం, ఒక్క నిమిషం స్టిక్కర్ అతుక్కుంది.
ఓకే,
శారీ మొత్తం ఇట్లా ఉంటుందండి.
ఆహా, సెల్ఫ్ మార్బుల్ డిజైన్ లాగా వచ్చిందండి, లతల డిజైన్ వచ్చింది చూడండి, బాగుంది.
అవును మేడం,
కలర్ కూడా మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్ అండి, pink colour combination.
Pink colour combination.
ఎవరు కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది శారీ అయితే.
ఇది వచ్చి పల్లో మేడం, ఇది వచ్చేసరికల్లా బ్లౌజ్ మేడం,
ఓకే, అంటే ఎక్కడ మనకు కాంట్రాస్ట్ కలర్ లేదు కాబట్టి సెల్ఫ్లోనే బ్లౌజ్ పార్ట్ వస్తుంది. ప్రైస్ ఎలా అండి?
సెల్ఫ్లోనే బ్లౌజ్ పార్ట్ వస్తుంది. ఇది వచ్చి five seventy five, five seventy five.
Five seventy five. Okay
ఇందా మనం ఫైవ్ ఫిఫ్టీ పెట్టాం, ఇది five seventy five madam.
okay. So వీటిలో ఉన్నటువంటి కలర్స్ మీకు వన్ బై వన్ చూపిస్తానండి. సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం ఎక్కువ శాతం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే వీరి దగ్గర కంప్లీట్ మనకు చేనేతలు తయారు చేసే శారీస్ అనేది అవైలబిలిటీలో ఉంటాయి కాబట్టి మీరు ఫీల్ చేసి శారీస్ని పర్చేస్ చేయొచ్చండి. కలెక్షన్ బాగుంటుంది. మీకు శారీ మెజర్మెంట్లో కానీ బ్లౌజ్ మెజర్మెంట్లో కానీ ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. సో మంచి క్వాలిటీలో ఉన్నటువంటి శారీస్ తీసుకోవచ్చు.
గచ్చకాయ కలర్ అండి,
Okay, snuff colour,
snuff colour madam. Next వచ్చి ఆరెంజ్ అండి.
orange, nice.
Next వచ్చి బ్లాక్ మేడం.
సో పెట్టుబడిగా శారీస్ కావాలన్నా కూడా మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చండి. బ్లాక్ కలర్ అండి విత్ గ్రీన్తో ఎంత బాగుందో చూడండి శారీ అయితే మాత్రం చాలా బాగుందండి.
చీర మొత్తం ఇట్లా ఉంటుంది కంప్లీట్గా అండి.
నైస్ పళ్ళు పార్ట్.
పళ్ళ పార్ట్ అండి, బ్లౌజ్ వచ్చి విడిగా ఉంటుందండి.
ఆహా, ఇవన్నీ కూడా మనకు మల్మల్ కాటన్, మలై కాటన్ వస్తుందండి.
మలై కాటన్ మేడం
మలై కాటన్ చాలా స్మూత్ ఫీల్ అనేది ఉంటుంది. మెయిన్ ఏంటంటే లైట్ వెయిట్ ఉంటుంది శారీ వచ్చేసరికి.
బ్లౌజ్.
అండ్ బ్లౌజ్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది ప్యారప్ అయిందో. ఐదు డెబ్బై ఐదు కదా సార్, ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు.
అవును మేడం,
ఇది కూడా మనకు బ్లాక్లోనే వస్తుందండి.
ఇది ఈ pattern back pattern madam, only black black మీద డిజైన్లు వస్తాయి.
okay, ఇవన్నీ బ్లాక్లో. ఆహాహా. అండ్ నెక్స్ట్ అండి బ్లాక్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో వచ్చింది, చాలా బాగుంది డిజైన్ అయితే మాత్రం. And next beautiful colour combination, బ్లాక్లోనే beautiful design అనొచ్చు.
Green madam,
నైస్.
Colour
Next madam colour change అవుతుందండి. ఆరెంజ్
ఆరెంజ్ కలర్ కాంబినేషన్, పెద్ద పెద్ద లీఫ్ డిజైన్ అనేది వచ్చిందండి.
శారీ మొత్తం ఓవరాల్గా ఇట్లా ఉంటుందండి. అవును మేడం.
నైస్.
ఇది వచ్చి పల్లో పార్ట్ అండి.
పళ్ళు పార్ట్. ఓకే.
బ్లౌజ్ ప్లేన్ వస్తుందండి. ప్లేన్ డిజైన్ ఇస్తాడు, చూద్దాం అది కూడా ఒకసారి.
ఆహా.
డిజైన్ మారింది కాబట్టి బ్లౌజ్ ఏమి ఇచ్చాడు చూద్దాం.
ఓకే,
డాట్స్ ఇచ్చాడు మేడం.
డాట్స్ ఇచ్చారండి.
బ్లౌజ్ డాట్స్ ఇచ్చాడు మేడం. ఇదిగోండి మేడం బ్లౌజ్ ఇది.
ఓకే.
దీంట్లో కలర్స్ మేడం. గచ్చకాయ కలర్ అండి, పెసర గ్రీన్.
పెసర గ్రీన్,
నెక్స్ట్ వచ్చేసరికి యాష్ కలర్ అండి, grey colour combination.
grey colour combination.
Four colours chart అండి.
ఓకే.
నెక్స్ట్ డిజైన్ మారుతుంది మేడం గారు. ఇది వచ్చేసరికల్లా చక్రాల్లాగా ఉంది మేడం, మలైలోని శారీ అంత ఇట్లా వస్తుందండి.
Design. ఓకే, సంపంగి గ్రీన్ కండి, అందులోనే గ్రేస్.
అవును మేడం. నెక్స్ట్ యాష్ అండి.
ఓకే, డార్క్ గ్రే కలర్ అండి.
అవును, మెరూన్
నెక్స్ట్ మెరూన్ కలర్ అండి. nice.
Maroon colour. Next వచ్చి గచ్చకాయ కలర్ అండి.
okay, ఇది ఆనియన్ పింక్ అని కూడా అనొచ్చు, కొంచెం డార్క్ షేడ్ అండి.
అవును మేడం.
Rare colour combination. ఇది సంపంగి గ్రీన్ లోనే డిజైన్ చేంజ్ అవుతుందండి.
తర్వాత తర్వాత డిజైన్ కొద్దిగా మారుతుందండి.
ఓకే.
శారీ మొత్తం ఓవరాల్గా ఇట్లా ఉంటుంది మేడం.
ఆహా, నైస్.
ఇది పల్లో పార్ట్ అండి.
పళ్ళు పార్ట్. ఓకే, శారీ అయితే మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ చాలా స్మూత్ గా ఉన్నటువంటి ఫినిష్ అనేది వస్తుందండి.
శారీ అంత ఇట్లా ఉంటుంది కంప్లీట్గా.
అందులో అయితే మాత్రం మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదు. అండ్ శారీ మెజర్మెంట్ కూడా మీకు కంపల్సరీ ఐదున్నర మీటర్ శారీ ఉంటుంది. అండ్ వన్ మీటర్ వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అనేది ఉంటుంది. హోల్సేల్ గా మీరు శారీస్ ని వీరి దగ్గర నుంచి పర్చేస్ చేయొచ్చు. అండ్ రీసేల్ పర్పస్ కి కూడా వీరి దగ్గర నుంచి మీరు శారీస్ ని పర్చేస్ చేసుకుని రీసేల్ చేసుకోవచ్చు అండి.
గచ్చకాయ
అండ్ ప్రతి డిజైన్ లో కూడా మీకు ఫోర్ డిజైన్స్ అనేది చూపిస్తూనే ఉన్నాము. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, కలెక్షన్ ని చూడండి, వీడియోని స్కిప్ చేయొద్దండి.
గ్రీన్,
అండ్ నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
Maroon red.
Okay, and ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
దీంట్లో త్రీ కలర్స్ అండి.
పోచంపల్లి డిజైన్ వస్తుందండి. ఓకే, ఇందులో మనకు త్రీ కలర్స్.
అవును మేడం.
ఇది స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
గ్రీన్,
ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి green colour combination. Nice.
Green colour కూడా. నెక్స్ట్ డిజైన్ ఒక ఒక డిజైన్ ఉంది
So చూసారు కదా, బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. అండ్ మనకి ఇలా స్టాక్ అయితే మాత్రం కంప్లీట్ కాటన్ శారీస్ అనేది ఇంకా బోలెడంత స్టాక్ అయితే అవైలబిలిటీ ఉండిందండి. సో కలెక్షన్ చూస్తారా?
పెడదాం.
ఓకే, మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మనకు మలై కాటన్ లోనే మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది మనకు బ్లాక్ ప్రింట్స్ అనేది హ్యాండ్ ప్రింట్ వస్తుంది అనమాట.
హ్యాండ్లూమ్
హ్యాండ్ తో డై చేసినటువంటి డిజైన్ అనేది వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మనకు టూ కలర్ కాంబినేషన్స్ తో వస్తుందండి.
బ్లౌజ్ పార్ట్
బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ కలర్ తో వస్తుంది. ఇది ఎలా సార్ కాస్ట్ ఎట్లా?
ఇది కూడా five fifty madam.
Five fifty rupees.
Five fifty.
Okay, so మరొక వీటిలో డిజైన్స్ సేమ్ డిజైన్ లోనే కలర్ ఆప్షన్స్ సార్?
Colours అండి.
డిజైన్ కూడా మారుతుందా?
డిజైన్ మారుతుందండి.
ఓకే, కలర్ మారుతుంది, డిజైన్ మారుతుందండి. ఓకే, ఇది orange and blue colour combination వస్తుంది.
ఆరెంజ్ అండ్ బ్లూ అండి.
Next yellow and ash madam.
Okay, yellow and ash colour combination వస్తుంది విత్ వర్లీ ప్రింట్ వస్తుందండి. మిడిల్ పార్ట్ అంతా కూడా వర్లీ ప్రింట్ అనేది వస్తుంది
నెక్స్ట్ వచ్చేసరికల్లా మనకి టమాటా రెడ్ మేడం.
విత్ సపోటా కలర్ అండి.
అవును మేడం.
ఓకే
నెక్స్ట్ వచ్చేసరికల్లా గ్రీన్ అండి.
ఓకే గ్రీన్ అండి. ఇది రమా గ్రీన్ కి సపోటా కలర్ అండి.
ఎస్.
కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి.
నెక్స్ట్ దీంట్లోనే మార్బుల్ మేడం.
మార్బుల్ వస్తుంది. ఓకే, సో ప్రైస్ అయితే మీకు సేమ్ ప్రైస్ అనేది ఉంటుందండి.
ఒక్క నిమిషం,
కలెక్షన్ కలెక్షన్ అయితే మాత్రం మంచి కలెక్షన్ అనేది ఉంటుంది. అండ్ వీరి దగ్గర కంప్లీట్ అంతా కూడా హ్యాండ్లూమ్ శారీస్ అనేది అవైలబిలిటీలో ఉంటాయండి. సో దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ దూరంగా ఉన్న వాళ్ళు ఇది క్లాత్లోనే వస్తుందా సార్?
అదేమో ప్రింట్ మేడం ఇందాక మనం చూపించింది. ఇది ఇది వచ్చేసరికి మార్బుల్ స్టైల్ అండి.
ఓకే, బార్డర్ పార్ట్లో కలంకారీ ప్యాటర్న్ వస్తుంది అనమాట.
మళ్ళీ అవునండి, ఇది బ్లౌజ్ పార్ట్ మేడం.
ఓకే, బార్డర్లో వచ్చిన డిజైన్ అనేది బ్లౌజ్ పార్ట్ వస్తుంది.
దీంట్లో five colours madam.
Okay,
Five colours one by one ఇస్తాను.
మరొక కలర్ అండి.
Ash colour, green, next violet అండి.
Okay, ఓకే
నెక్స్ట్ ఎల్లో,
ఓకే
సపోటా. దీంట్లోనే మనకు బాతిక్ టైపు లాస్ట్ డిజైన్, అది కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి, కూడా చూపిస్తాను.
ఓకే. సో కలర్స్ అయితే మీకు మంచి బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
దగ్గర ఉన్న వాళ్ళైతే షాప్కి రమ్మని చెప్పండి మేడం.
షాప్కి రావడానికి ట్రై చేయండి. దూరం ఉన్న వాళ్ళకి ఏంటంటే పాసిబుల్ కాదు కాబట్టి వీడియో కాల్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసరికి బాందిని డిజైన్ అనేది వస్తుందండి. షిబోరి ప్యాటర్న్తో బాందిని డిజైన్ అనేది వస్తుంది.
బాగుంది. అవును madam, same cost madam.
వీటిలో కూడా సేమ్ కాస్ట్. వీటిలో కూడా డార్క్ ప్యాటర్న్స్ కలర్స్ అయితే ఉన్నాయండి. సో కలర్ కాంబినేషన్స్ కూడా మంచి డార్క్ కలర్స్ అయితే ఉన్నాయి. Nice
Rama green, Rama green madam, red colour.
Rama green and red. Okay, nice.
Next yellow.
Mustard yellow with Rama green colour combination.
అవును మేడం.
Okay, పెసర గ్రీన్ అండ్ టమాటో రెడ్ అనుకుంటా, ఆరెంజ్.
Next green. అవును మేడం.
ఓకే, సో సూపర్ ఉన్నాయండి కలర్స్ అయితే మాత్రం.
ఇదే మేడం
సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
కాటన్.
మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.